మీ Abhiruchi.
మనం Chana Palak Curry తయారు చేసుకోబోతున్నాం. మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఒకసారి చూద్దామా? Chana Palak Curry తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు: పాలకూర ముద్ద ఒక కప్పు, ఉడికించిన కాబూలీ శనగలు ఒక కప్పు, తరిగిన ఉల్లిపాయ ఒకటి, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, ఉప్పు కారం తగినంత, ధనియాల పొడి ఒక టీ స్పూన్, జీలకర్ర పొడి ఒక టీ స్పూన్, కొత్తిమీర కొద్దిగా, నూనె రెండు టేబుల్ స్పూన్లు.
పాలకూర, శనగలు ఈ రెండు కూడా, పాలకూర ఏంటంటే మనం ఉడికించి పెట్టేసి పేస్ట్ చేసాం, అలాగే శనగలు కూడా ఉడికించి పెట్టేసుకున్నాం.
ఓకే
ఈ రెండు రెడీగా ఉంటే చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు.
ఓకే అంటే శనగలు బిఫోర్ ఉడికించే ముందు మనం నానబెట్టుకోవాలి కదా.
నానబెట్టుకోవాలి, ఒక పూట ముందుగా నానబెట్టుకుంటాం.
ఓకే,
ఓకే, దీంట్లో ముందుగా సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిరపకాయలు.
సో ఫస్ట్ ఉల్లిపాయ, పచ్చిమిర్చి,
అవునండి, వీటితో పాటుగా సన్నగా తరిగిన అల్లం అండి. ఓకే అండి, రుచికి సరిపడా ఉప్పు, అలాగే కారం.
కారం,
అలాగే దీంట్లో మనం ముందుగా ఉడికించి పెట్టేసుకున్నాం కదా కాబూలి శనగలు.
కాబూలీ శనగల. ఓకే, ఇది మెయిన్గా రోటీస్కి బాగుంటుందా అండి?
అవునండి,
రోటీస్, పుల్కా,
పూరి పూరితో కూడా చాలా బాగుంటుంది.
పూరీతో కూడా బాగుంటుందా? మామూలుగా పూరీలోకి చేస్తుంటారు కదా, ఈ చెన్నతోనే కర్రీస్ అలా ప్రిపేర్ చేస్తుంటారు.
అవునండి. ఓకే, ఇది కాస్త వేగాలి మనకు దీంట్లో.
ఓకే, సో ఉడకపెట్టి వేసుకున్నాం మనం కాబూలీ శనగలు.
అవునండి
సో అవన్నీ కూడా కొంచెం వాటికి పట్టాలి కదా, ఉప్పు కారం అంతా కూడా.
అవునండి,
ఓకే అండి, మరి ఈలోగా మనం చిట్కా చూద్దామా?
తప్పకుండా
ఇప్పుడు మీ అందరి కోసం ఈ చిట్కా.
స్కిన్ ట్యానింగ్ తగ్గాలి అంటే కొబ్బరి నీటిలో తేనె కలిపి స్కిన్ పైన అప్లై చేయండి. ఆరిన తర్వాత కడిగేస్తే ట్యానింగ్ తగ్గుతుంది.
చిట్కా చూసారు కదా. ఓకే రాజు గారు, శనగలు వేగిపోయాయండి.
వేగిపోయాయండి. దీంట్లో పాలకూర ముద్ద,
గ్రీన్ కర్రీ అనమాట, ఫుల్ గ్రీన్ కలర్లో.
ఎస్ అండి. దీంట్లో ధనియాల పొడి, అలాగే కొద్దిగా జీలకర్ర పొడి. సో కొద్దిగా నీళ్ళు పోసేసుకుని
వాటర్ యాడ్ చేసుకోవాలా? ఇది veg బిర్యానీ అలా అందులో బాగుంటుందండి, veg పులావ్, veg బిర్యానీ.
బాగుంటుందండి, తీసుకోవచ్చు దాంట్లో కూడా.
ఓకే, సో సింపుల్గా అంటే ఈవినింగ్ ఈ మధ్యన అందరూ డైట్ కాన్షియస్ అయిపోయారు కదా, సో పుల్కా రోటీ ఇవే ప్రిఫర్ చేస్తున్నారు. సో ఈవినింగ్ చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే కర్రీ అనమాట.
ఎస్ అండి, కొంచెం మూత పెడతారా? అంటే దీంట్లో కొంచెం మనకి శనగలు ఉన్నాయి కాబట్టి కొంచెం అర్లీగా తీసుకుంటే బెటర్ అండి,
ఎర్లీగా తీసుకుంటే బెటర్. ఓకే, సో కొంచెంసేపు కుక్ అయితే మనకి గ్రేవీ రెడీ అయిపోతుంది.
రెడీ అయిపోతుంది.
రాజు గారు రెడీ అయిందో లేదో చూద్దామా?
ఓకే అండి, ఓకే
ఓకే, సో ఇంకా సర్వ్ చేసుకోవచ్చు మనం. అంటే సేమ్ ప్రాసెస్ మనం చెన్నాకు బదులుగా పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చా?
యాడ్ చేసుకోవచ్చండి.
ఓకే,
ఓకే, చివరగా కొత్తిమీర.
కొత్తిమీర.
ఓకే అండి, curry ready.
Chana palak curry చూస్తున్నారు కదా, మనం చెన్నా పాలక్ కర్రీ చాలా సింపుల్గా చాలా ఈజీగా ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చు.
Yes.
మరి మీరు కూడా ట్రై చేయండి.
మీ Abhiruchi.